ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్తల్లో అందరూ మాట్లాడుకున్నది, ప్రపంచం నలుమూలలా చెప్పుకున్న విషయం ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ల పెళ్లి. ఈ పెళ్లికి సంబంధించిన విషయాలు గత కొన్ని నెలలుగా ఇటు సోషల్ మీడియాలోనూ ఇటు ప్రింట్ మీడియాలోనూ ఎవరి నోట చూసినా తెగ వైరల్ అవుతూ వచ్చింది. అలాంటి ఆ పెళ్లి మొత్తానికి జూలై 12వ తారీఖున అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. పెళ్లి తర్వాత ముఖేష్ అంబానీకి సంబంధించిన వ్యక్తిగత విషయాలు, రాధికా మర్చెంట్ కుటుంబ సభ్యుల విషయాలు, ఇలా ఎన్నో మనకు తెలియనివి ఆశ్చర్యకరంగా ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వచ్చాయి. ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు తీసుకువస్తుంది మీకు తెలియని ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, నీతా అంబానీ చెల్లెలు గురించి. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. అక్క ఏమో దేశంలోనే ధనవంతుల జాబితాలోకి చెందిన వ్యక్తికి భార్యగా, ప్రముఖ ఎంటర్ప్రెన్యూర్గా నీతా అంబానీ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అంబానీ పెద్ద కోడలుగా, అందులోనూ ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల జాబితాలోకి ఎక్కిన ముఖేష్ అంబానీ భార్యగా ప్రతి ఒక్కరికి సుపరిచితురాలే. మరి అంత గొప్ప ధనవంతురాలిగా ఎంతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్న నీతా అంబానీ చెల్లెలు గురించి తెలిస్తే నోరెళ్ల పెట్టవలసిందే. మరి ఇంతకీ నీతా అంబానీ చెల్లెలు విషయంలోకి వెళ్తే అచ్చు నీతా అంబానీలా కనిపించే ఆవిడ చెల్లెలి పేరు మమతా దలాల్. మమతా దలాల్కి పెళ్ళవ్వలేదు. ఈవిడ వయసు 60 ఏళ్ల పైమాటే. నీతా అంబానీ మమతా దలాల్ తండ్రి పోయిన తర్వాత తల్లి బాధ్యతలన్నింటినీ దగ్గరుండి చూసుకుంటుంది ఎవరో కాదు, నీతా అంబానీ చెల్లెలైన మమతా దలాలే. ఈవిడ కూడా ముంబైలోనే ఉంటుంది. అది కూడా ధీరుభాయి ఇంటర్నేషనల్ స్కూల్కి ప్రిన్సిపల్గా పనిచేస్తోంది. ఓ పక్క సాదాసీదా జీవితాన్ని గడుపుతున్న ఆమె అలా ధీరుభాయి అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్కి ప్రిన్సిపల్గా పనిచేస్తూ చాలా సాదాసీదా జీవితాన్నే గడుపుతోంది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఈవిడ ట్యూషన్లు కూడా చెప్పుకునే ఓ సాధారణ టీచర్ కూడా, కేవలం ప్రిన్సిపల్గా మాత్రమే కాకుండా. పైగా బాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ హీరోల పిల్లలందరికీ ట్యూషన్స్ చెప్పింది ఎవరో కాదు, స్వయాన నీతా అంబానీ చెల్లెలు మమతా దలాలే. అది కూడా షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ పిల్లలకి ట్యూషన్స్ని చెప్తూ ఉండేదట. అలా నేటికి ఎందరో బాలీవుడ్ ఇండస్ట్రీలోని సినీ హీరోల, హీరోయిన్ల పిల్లల ఇళ్లకి ట్యూషన్లకు వెళ్ళి మరి ఆ పిల్లలకి ట్యూషన్స్ చెప్తూ అలా ఓ టీచర్గా కూడా మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించింది. ఓ పక్క అక్క అత్యంత ధనవంతుల కుటుంబానికి చెందింది అయినప్పటికీ మమతా దలాల్ మాత్రం తన తల్లితో చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతుందట.
అంతేకాకుండా ఈ మధ్య కాలంలో జరిగిన పెళ్లికి కూడా రావడం, అక్కడ కూడా ఎంతో సింపుల్గా కనిపించడం జరిగింది. కానీ నీతా అంబానీకి తన చెల్లెలు మమతా దలాల్ అంటే పంచప్రాణాలు. ఎప్పుడూ తన చెల్లెలు తనతోనే కలిసి ఉండాలని, తన చెల్లెల కోసం తానే దగ్గరుండి కొన్ని లక్షలు విలువ చేసే బట్టలు, నగలు కొని పంపిస్తూ ఉంటుందట. కానీ మమతా దలాల్ మాత్రం ఎప్పుడూ వాటిని తన సొంతంగా అనుకోలేదని, అక్క కొనిచ్చినప్పటికీ అక్క సంతోషం కోసం కాసేపు వేసుకొని పెళ్లిలో కనిపించడమే తప్ప ఎప్పుడూ తన సొంతంగా ఆ నగలని కానీ బట్టల్ని కానీ తన దగ్గర పెట్టుకునేది కాదట. అలా అనంత్ అంబానీ పెళ్లిలో ఎంతో రిచ్గా కనిపించినప్పటికీ పెళ్ళైన వెంటనే అక్క తనకి ఇచ్చిన గిఫ్ట్లన్నింటినీ తిరిగి వెనక్కి పంపేసిందట. ప్రస్తుతానికి ముంబైలోనే తన తల్లితో కలిసి ప్రస్తుతానికి ముంబైలోనే తన తల్లితో కలిసి మొదటి నుంచి తన తల్లిదండ్రులు ఉంటున్న ఇంట్లోనే ఓ సాధారణమైన జీవితాన్ని గడుపుతూ ధీరుభాయి అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్కి ప్రిన్సిపల్గా రాణిస్తోంది నీతా అంబానీ చెల్లెలు. అదండి అసలు సంగతి. మరి ఓ పక్క నీతా అంబానీ ఓ రిచెస్ట్ ఉమెన్గా మనందరికీ గుర్తుండిపోతే, నీతా అంబానీ చెల్లెలు మాత్రం ఓ సాధారణ స్కూల్ టీచర్గా మిగిలిపోయింది. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.